యూరప్ ఖండాన్ని ప్రస్తుతం ఓ వింత వ్యాధి భయపెడుతోంది. అదే ప్యారెట్ ఫీవర్. ఇప్పుడు అనేక దేశాల్లో ఈ ఫీవర్ విజృంభిస్తోంది. దీని కారణంగా ఇప్పటికే ఐదుగురు చనిపోయారు. ప్యారెట్ ఫీవర్ను సిటాకోసిస్ అని కూడా అంటారు. దీని విషయంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ప్రపంచ ఆరోగ్య సంస్థ ఇప్పటికే హెచ్చరించింది. రెండువేల ఇరవై మూడు ప్రారంభంలో విధ్వంసం సృష్టించిన ఈ వ్యాధి ఇప్పుడు రెండువేల ఇరవై నాలుగు ప్రారంభంలో ఐదుగురి ప్రాణాలను బలిగొనటం తీవ్ర ఆందోళనకు కారణమైంది. గత ఏడాది ఆస్ట్రేలియాలో పద్నాలుగు ప్యారెట్ ఫీవర్ కేసులు నమోదయ్యాయి. తాజాగా మరో నాలుగు కేసులు నమోదయ్యాయి. ఫిబ్రవరి ఇరవై ఏడు నాటికి డెన్మార్క్లో ఈ అంటువ్యాధికి సంబంధించిన ఇరవై మూడు కేసులు నిర్ధారితమయ్యాయని ప్రపంచ ఆరోగ్య సంస్థ వెల్లడించింది. డెన్మార్కులో ఒక వ్యక్తిలో ఈ వ్యాధి కనిపించింది. ఈ ఏడాది ఇప్పటికే జర్మనీలో ఐదు కేసులు నమోదయ్యాయి. U S Center for Disease Control and Prevention తెలిపిన వివరాల ప్రకారం పెంపుడు జంతువులు లేదా అడవి పక్షులతో అనుబంధం కలిగిన వారే అధికంగా ఈ వ్యాధి బారిన పడుతున్నారు. ప్యారెట్ ఫీవర్ అనేది క్లామిడియా ఇన్ఫెక్షన్ కారణంగా వస్తుంది. ఇది వివిధ రకాల అడవి జంతువులు, పెంపుడు పక్షులు, కోళ్లల్లో కనిపిస్తుంది. ఈ వ్యాధి సోకిన పక్షులు అనారోగ్యంగా కనిపించకపోవచ్చు. కానీ అవి శ్వాస లేదా మలవిసర్జన చేసినప్పుడు బ్యాక్టీరియాను విడుదల చేస్తాయి. ఇదే వ్యాధి వ్యాప్తి చెందటానికి కారణమని వైద్య నిపుణులు చెబుతున్నారు. ప్రపంచంలోనే రెండవ చిన్న ఖండమైన యూరప్లో యాభై దేశాలు ఉన్నాయి.